రైట్, మొత్తంగా లోక్సభ అభ్యర్థుల ఎంపికపై కాంగ్రెస్ అధిష్టానం కసరత్తు చేస్తోంది. ఈ నెల 27న ఢిల్లీలో కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశం కానుంది. ఏఐసీసీ అభ్యర్థులు ఖర్గే అధ్యక్షతన భేటీ కానున్నారు. ఈ సమావేశానికి తెలంగాణ నుంచి సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హాజరు కానున్నారు. ఇప్పటికే 2 విడతల్లో 9 మంది అభ్యర్థుల్ని ఖరారు చేసింది కాంగ్రెస్ అధిష్టానం. ఖమ్మం, భువనగిరి, వరంగల్, కరీంనగర్, నిజామాబాద్, హైదరాబాద్, మెదక్, ఆదిలాబాద్ స్థానాలకి అభ్యర్థుల్ని ప్రకటించాల్సి ఉంది. ఎక్కువగా పోటీ ఉన్న నియోజకవర్గ నేతలతో వరుస భేటీలు నిర్వహిస్తున్నారు. ఏఐసీసీ వ్యవహారాల ఇన్ఛార్జ్ బుజ్జగించే ప్రయత్నం చేస్తున్నట్లుగా తెలుస్తోంది. మొత్తంగా దీనికి సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి నాగేంద్ర లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. నాగేంద్ర.
Thank you Gayatri. Telangana రాష్ట్రంలో ఆ ప్రధాన పార్టీలన్నీ కూడా తమ అభ్యర్థులను ప్రకటించి దూకుడుగా ఎన్నికల ప్రచారంలోకి దూసుకుపోతున్నటువంటి పరిస్థితి ఉంది. దానిలో ప్రధానంగా ఒకవైపు బీజేపీ, మరొకవైపు బీఆర్ఎస్, రెండు పార్టీలు కూడా 17 పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థులను ప్రకటించి ఆ ఎన్నికల ప్రచారంలో తమ వేగాన్ని పెంచాయి. కానీ ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీ మాత్రం రెండు విడతల్లో 9 మంది అభ్యర్థులను మాత్రమే ప్రకటించింది. ఇంకా ఎనిమిది పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థుల్ని ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది. హోలీ లోపే మొత్తం పూర్తి స్థాయిలో 17 పార్లమెంటు నియోజకవర్గాలు ఇప్పటికే 9 ప్రకటించినటువంటి నేపథ్యంలో మరొక 8 హోలీ లోపే ప్రకటిస్తారంటూ కూడా వార్తలు వినిపించాయి. కానీ ఈ నెల 27వ తేదీన ఆ ఢిల్లీలో కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశం ఉంది. ఆ సమావేశం తర్వాతే ఈ నెలాఖరుకల్లా పూర్తి స్థాయిలో కాంగ్రెస్కి సంబంధించినటువంటి అభ్యర్థుల ప్రకటన ఉంటుందంటూ కూడా కాంగ్రెస్ వర్గాలు చెప్తున్నాయి. 27వ తేదీన ఢిల్లీ కేంద్రంగా ఏఐసిసి అధ్యక్షుడైనటువంటి మల్లికార్జున ఖర్గే అధ్యక్షతన ఎన్నికల కమిటీ సమావేశం జరగబోతుంది. ఈ సమావేశానికి తెలంగాణ రాష్ట్రం నుంచి పిసిసి అధ్యక్షులు సీఎం రేవంత్ రెడ్డితో పాటు అదేవిధంగా కమిటీ సభ్యులైనటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇద్దరు నేతలు కూడా 27వ తేదీన జరిగేటటువంటి సమావేశానికి హాజరు కాబోతున్నారు. ఈ సమావేశంలో ప్రధానంగా మిగిలినటువంటి 8 పార్లమెంటు అభ్యర్థులకు సంబంధించినటువంటి ఎంపిక పైన ప్రధానంగా చర్చ జరుగుతుంది. ఇప్పటికే ఒకవైపు పోటీ ఎక్కువగా ఉన్నటువంటి నియోజకవర్గాలు, దాంట్లో ప్రధానంగా ఖమ్మంతో పాటు మరొకవైపు భువనగిరి, మరొకవైపు వరంగల్కి సంబంధించినటువంటి నియోజకవర్గాల నేతలు, ఆదిలాబాద్ సైతం ఈ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి నేతలతో ఏఐసిసి ఇన్ఛార్జ్ అయినటువంటి దేవదాస్ మున్షి వరుస సమావేశాలు నిర్వహిస్తూనే మరొకవైపు బొజ్జగిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా మిగిలినటువంటి ఇప్పటి వరకు కూడా 9 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. మిగిలినటువంటి 8 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అంశంలో ప్రధానంగా మెదక్ నియోజకవర్గం నుంచి దాదాపు నీలం మధుకి టికెట్ కన్ఫర్మ్ అయ్యేటటువంటి అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటు మరొకవైపు ఎక్కువగా పోటీ ఉన్నటువంటి నియోజకవర్గం భువనగిరి. ముఖ్యంగా భువనగిరి టికెట్ కావాలంటే కూడా కోమటిరెడ్డి బ్రదర్స్ పట్టుబడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దాంతోపాటు మరొకవైపు చామల కిరణ్ కుమార్ రెడ్డితో పాటు మరొకవైపు మాజీ ఎమ్మెల్యే పైలా శేఖర్ రెడ్డి, ప్రస్తుతం ఈ ముగ్గురు మధ్య తీవ్ర పోటీ నెలకొంది భువనగిరి టికెట్కి సంబంధించినటువంటి అంశంలో. అదేవిధంగా ఖమ్మంకి సంబంధించినటువంటి అంశంలో మాత్రం పొంగులేటి ప్రసాద్ రెడ్డి టికెట్ కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. దాంతోపాటు భట్టి విక్రమార్క సతీమణి నందిని కూడా ఈ టికెట్ కోసం తీవ్రంగా పోటీ పడుతున్నారు. ఇద్దరి మధ్య పోటీ నెలకొన్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే ఏఐసిసి ఇన్ఛార్జ్కు సైతం ఖమ్మం నేతలతో సమీక్ష సమావేశం నిర్వహించడంతో పాటు మరొకవైపు టికెట్ ఎవరికి ఇచ్చినా సరే అక్కడ కలిసి పనిచేయాలంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. మరొకవైపు నిజామాబాద్కు సంబంధించినటువంటి అంశంలో మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డికి టికెట్ ఇస్తారా లేక ఆరెంజ్ ట్రావెల్స్ అధినేత అయినటువంటి సునీల్ రెడ్డికి టికెట్ ఇస్తారా అనేది మాత్రం చూడాలి. ఎందుకంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసినటువంటి వారికి ఎవరికి కూడా టికెట్ ఇవ్వరంటూ కూడా చెప్పినటువంటి నేపథ్యంలో జీవన్ రెడ్డికి ఆ టికెట్ రాకపోతే మాత్రం సునీల్ రెడ్డికి టికెట్ కన్ఫర్మ్ అయ్యేటటువంటి అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటు మరొకవైపు కరీంనగర్కు సంబంధించి ప్రవీణ్ కుమార్ రెడ్డికి అక్కడ దాదాపు టికెట్ కన్ఫర్మ్ అయ్యేటటువంటి అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటు మరొకవైపు ఆదిలాబాద్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి అంశంలో ఇటీవల ఆ ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామా చేసినటువంటి ఆత్రం సుగుణకి టికెట్ కన్ఫర్మ్ అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. దాంతోపాటు మరొకవైపు వరంగల్కి సంబంధించినటువంటి అంశంలో ఇటీవల బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ కండువా కప్పుకున్నటువంటి సిట్టింగ్ ఎంపీ ప్రస్తుతం పసునూరి దయాకర్కి అక్కడ టికెట్ కన్ఫర్మ్ అయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దాంతోపాటు మరొకవైపు హైదరాబాద్ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి సుప్రీంకోర్టు అడ్వకేట్ అయినటువంటి సనా తుబుసంకి ఇక్కడ దాదాపు టికెట్ కన్ఫర్మ్ అయ్యేటటువంటి అవకాశం కనిపిస్తుంది. మొత్తానికి ఇప్పటివరకు కూడా 9 పార్లమెంట్ అభ్యర్థులకి పార్లమెంట్ అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. మరొక 8 మంది పార్లమెంట్ అభ్యర్థులకు సంబంధించినటువంటి అంశంలో అధిష్టానం ప్రస్తుతం కసరత్తు చేస్తుంది. దానిలో భాగంగా ఒక 4 పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి మాత్రం ఎక్కువగా పోటీ నెలకొన్నటువంటి నేపథ్యంలో ఆ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి నేతలందరినీ కూడా బుజ్జగిస్తూనే మరొకవైపు ఎవరికి టికెట్ ఇచ్చినా అక్కడ అందరూ కలిసికట్టుగా అందరూ కలిసికట్టుగా పనిచేయాలనేటటువంటి సూచనలు అధిష్టానం ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తానికి ఈ నెల చివరికల్లా మొత్తం పూర్తి స్థాయిలో 8 మంది అభ్యర్థులకు సంబంధించినటువంటి ప్రకటన వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తుందని చెప్పాలి Gayatri.
Right, thank you for the update Nagendra.